రీసెంట్గా వార్ సినిమాతో బాలీవుడ్లోనూ తన క్రేజ్ ఏంటో చూపించారు యంగ్ టైగర్. బాలీవుడ్లో మరో బిగ్ ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారనే టాక్తో నార్త్ టౌన్లో వైరల్ కూడా అవుతున్నారు. ఈ క్రమంలోనే బాలీవుడ్ నటుడు, ప్రముఖ క్రిటిక్ కమలార్ ఖాన్ మన స్టార్ హీరోపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. దాంతో తారక్ Fans kamaalrkhan పై మండిపడుతున్నారు. కమలార్ ఖాన్ ఎన్నో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన గతంలో పలువురు సెలబ్రిటీలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. పెద్ద పెద్ద హీరోలు, హీరోయిన్స్ పై చాలాసార్లు నోరు పారేసుకున్నాడు. ఇక ఇప్పుడు ఇదే కమలార్ ఖాన్ తారక్ పై కూడా నోరు పారేసుకున్నాడు. వార్ టూ సినిమా నిరాశపరచడంపై కేఆర్కే తాజాగా రియాక్ట్ అయ్యాడు. బాలీవుడ్లో ఎన్టీఆర్ కెరీర్ అయిపోయిందని కామెంట్ చేశాడు. వార్ టూ రిజల్ట్ తర్వాత యష్ రాజ్ ఫిలిమ్స్ హృతిక్ రోషన్తో క్రిష్ ఫోర్ చేయకూడదని నిర్ణయం తీసుకుందని, అలాగే దర్శకుడు అయాన్ ముఖర్జీని ధూమ్ ఫోర్ నుంచి కూడా తప్పించారని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఎన్టీఆర్తో కమిట్ అయిన సినిమాలను కూడా యష్ రాజ్ ఫిలిమ్స్ రద్దు చేసుకున్నారని కమలార్ ఖాన్ చెప్పుకొచ్చాడు. N T R Bollywood cine career War two సినిమాతో ముగిసిపోయిందంటూ కామెంట్స్ చేశాడు. అయితే ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఎన్టీఆర్ Fans రంగంలోకి దిగారు. కమలార్ ఖాన్ పై ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఓ రేంజ్లో కమలార్ ఖాన్ను ట్రోల్ చేస్తున్నారు.